Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము 48వ అధ్యాయము 6వ వచనం, తెలియని మరుగైన క్రొత్త సంగతులు నేనిక మీదట నీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. మనకి బాగా ధనమున్నను ఆ ధనాన్ని ఎలా ఉపయోగించాలి, ఎక్కడ ఎంత ఖర్చు చేయాలి అనే విషయము మనకి తెలియకపోతే ఆ ధనాన్నంతా కోల్పోయి ఏమీ లేని వాళ్ళగా మార్చబడతాం. ఒక అధికారము, మంచి అధికారము కలిగి ఉంటే ఆ అధికారాన్ని ఎలా ఉపయోగించాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనే విషయము తెలియకపోతే మనము తీసుకున్న నిర్ణయాలు, మనం తీసుకున్నటువంటి నిర్ణయాలను బట్టి గౌరవము రావాల్సింది పోయి మనం నవ్వుల పాలవుతూ ఉంటాం. అందరి దృష్టిలో ఒక తెలివి తక్కువ వాడిలాగా మార్చబడుతూ ఉంటాం. కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు సరైనవిగా ఉండవు, మన సమస్యను పరిష్కరించవు. మనల్ని చూసి ఎదుటి వాళ్ళు ఎగతాళి చేస్తూ ఉంటారు, వీడి తెలివి తక్కువ వాడు, వీడికి తెలియదు అన్న దృష్టిలో మనల్ని చూసి మాట్లాడుతూ ఉంటారు. మనకి కూడా కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి చిన్న సమస్యను కూడా పరిష్కరించలేకపోయాను, నేను అంత తెలివిగలవాడిని కాదా, కొంచెం తెలివి తక్కువగా ఉన్నానేమో అనే ఒక ఆలోచన కొన్నిసార్లు మనకి కూడా హృదయంలో కలుగుతూ ఉంటుంది. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఒకవేళ మనము కానీ అట్లాంటి పరిస్థితుల్లో ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన నీకు బుద్ధిని, జ్ఞానాన్ని, తెలివిని ఇవ్వబోతూ ఉన్నాడని. ఆయన నీకు మరుగైన సంగతులను సైతము తెలియజేయబోతూ ఉన్నాడని. బుద్ధి జ్ఞానము దేవుని వశము, బుద్ధి జ్ఞానము యెహోవా వశము. మనము యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన అది తెలివికి మూలముగా మార్చబడుతూ ఉంది. కనుక మరుగైన కొత్త సంగతులను సైతము ఆయన మనకి తెలియజేయబోతూ ఉన్నాడు. అంటే ఒక చిన్న సమస్యనే పరిష్కరించుకోవటానికి ఒక సంఘర్షణలో పడిన మనము, ఒక సరైన నిర్ణయాన్ని తీసుకోలేనటువంటి మనము ఒక క్రొత్త సంగతులను కనుగొనబోతూ ఉన్నాం. రహస్యాలన్నింటినీ మనము ఛేదించబోతూ ఉన్నాం. అంతటి జ్ఞానాన్ని, అంతటి తెలివిని దేవుడు మనకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. అది ఎలా ఉంటుందంటే, ఏదైనా ఒక పుస్తకం చదివినప్పుడు మనము దానిలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, దానిలో ఉన్నటువంటి సమాచారాన్ని సరిగా అర్థము చేసుకోలేని పరిస్థితుల్లో ఒక సంఘర్షణలో ఉన్నప్పుడు మనమే ఒక పుస్తకాన్ని రాసేలాగున దేవుడు అంతటి జ్ఞానాన్ని మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. మరుగైన క్రొత్త సంగతులన్నిటిని మనకి తెలియజేయబోతూ ఉన్నాడు. అంటే ఇంతకుముందు ఎవరు కనిపెట్టనివి మనము కనిపెట్టేలాగున, ఇంతకుముందు ఎవరు చెయ్యనివి మనము చేసేలాగున, ఇంతకుముందు ఎవరికి ఇట్లాంటి ఆలోచన రాలేదు అన్న ఆలోచనలు మనము మన ద్వారా దేవుడు కలిగించబోతూ ఉన్నాడు అని. అంటే దేవుడు అంతటి జ్ఞానాన్ని, దేవుడు అంతటి తెలివిని మనకి అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆయన చేస్తున్న వాగ్దానం ఏంటంటే మరుగైన కొత్త సంగతులను సైతము ఆయన మనకి తెలియజేయబోతూ ఉన్నాడు.
దావీదు తన కుమారుడైనటువంటి సొలొమోనుకి తెలియజేస్తూ ఉన్నాడు. ఏమనంటే, ఆ చిన్నతనంలోనే రాజుగా ఏర్పాటు చేశాడు కాబట్టి, అయా మరి నేను గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు నన్ను ఆదరించి, నన్ను ప్రేమించి ఇజ్రాయేల్ ప్రజల మీద రాజుగా నియమించాడు దేవుడు. అన్ని విషయాల్లో నన్ను కాపాడుకుంటూ వచ్చాడు, అన్ని విషయాల్లో నాకు తోడుగా ఉంటూ వచ్చాడు. నేను ఎప్పుడు ఆయన్ని వదిలిపెట్టలేదు. అట్లాగే నా తర్వాత నువ్వు రాజుగా ఇప్పుడు ఉంటూ ఉన్నావు కాబట్టి నువ్వు కూడా ఎప్పుడు దేవుణ్ణి వదిలిపెట్టొద్దు అని తన తండ్రి సొలొమోనుకి బోధించాడు. తండ్రి చెప్పినటువంటి ఆ మాటను తను గుర్తుంచుకొని చిన్నతనంలోనే రాజుగా ఏర్పాటు చేయబడటాన్ని బట్టి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటే ఆ సొలొమోనుకి దేవుడు ప్రత్యక్షమయ్యి, అయ్యా ప్రార్థన చేస్తూ ఉన్నావు కదా, నీకు ఏం కావాలి అని అడిగితే సొలొమోను అంటూ ఉన్నాడయ్యా, నేను చిన్నతనంలోనే రాజుగా ఏర్పాటు చేయబడ్డాను. మరి ఇంతమంది ప్రజలకి న్యాయం ఎలా తీర్చాలో నాకు తెలియట్లేదు, ఇంతమందిని ఎలా పరిపాలించాలో నాకు తెలియట్లేదు, ఇంతమందిని ఎలా కాపాడుకోవాలో తెలియట్లేదు, ఇంతమందిని ఎలా రక్షించుకోవాలో తెలియట్లేదు, మరి శత్రువులు వస్తే ఎలా యుద్ధము చేయాలి, ఇక్కడే ఉండి నా పక్కనే ఉండి నాకే గోతులు తీసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి వాళ్ళని ఎలా కనుగొనాలి, ఇదంతా నాకు తెలియట్లేదయ్యా. వీళ్ళందరినీ పరిపాలించటానికి, వీళ్ళందరికీ న్యాయము తీర్చటానికి నాకు తెలివిని జ్ఞానాన్ని దయచేయని దేవుణ్ణి అడిగితే దేవుడు అంటూ ఉన్నాడు, సాధారణంగా రాజు కోరే కోరికలు నాకు మంచి ఐశ్వర్యాన్ని ఇవ్వని, మంచి భూమిని, ఎక్కువ రాజ్యాన్ని ఇవ్వని, శత్రువుల మీద జయించేలాగా చేయమని, నేను ఏ యుద్ధం చేసినా నేనే గెలవాలి అని ఇట్లాంటివి కోరుకుంటారు. కానీ నువ్వేమీ అట్లాంటిది కోరుకొనకుండా కేవలము తెలివిని జ్ఞానాన్ని కోరుకున్నావు కనుక నీవు అడిగింది నాకు ఆమోదయోగ్యంగా ఉంది, నువ్వు అడిగిన విధానము నాకు నచ్చింది కనుక నీకు తెలివిని జ్ఞానాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను, అయితే దానితో పాటు ఐశ్వర్యమును కూడా నీకు అనుగ్రహిస్తానని చెప్పి దేవుడు తనకి తెలివిని జ్ఞానాన్ని అనుగ్రహించాడు. ఆ తెలివి ఆ జ్ఞానము ద్వారా అతను చేసినటువంటి ఆ న్యాయము, అతను పరిపాలించిన విధానము, అతను తీసుకున్న నిర్ణయాలు అంతకుముందు రాజులు ఎవరు చేయని విధంగా ఉన్నాయి. అరే ఈ రాజు ఎప్పుడు, ఇంతకు ముందున్న రాజులు ఎప్పుడు ఇట్లాంటి నిర్ణయం తీసుకోలేదే, ఇంతకు ముందున్న రాజులు ఈ సమస్యకు పరిష్కరించాలంటే వాళ్ళ వల్ల కాలేదు, కానీ ఈ రాజు చాలా సులభంగా పరిష్కరించగలిగాడు అని చెప్పి ఆయన తీసుకున్న నిర్ణయాలు, ఆయన చేసిన ఆ న్యాయము, ఇట్లా ప్రతిదీ కూడా చాలా గొప్పగా వింతగా ఆ రాజ్యంలోని ప్రజలకు అనిపిస్తూ ఉంది. అట్లా అనిపిస్తూ ఉన్నప్పుడు ఇతర దేశాలలో కూడా ఆయన యొక్క తెలివిని గురించి, ఆయన యొక్క జ్ఞానంను గురించి, ఆయన చేసిన పనులను గురించి, ఎలా చేయగలిగాడు, ఎంత ఈజీగా సమస్యను పరిష్కరించగలిగాడు, ఎంత ఈజీగా న్యాయం తీర్చగలిగాడు అనే విషయాల గురించి చుట్టుపక్కల ఉన్న దేశాలకు కూడా ఆయన యొక్క సమాచారము వెళ్ళిపోయింది.
అయితే అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఒక దేశపు అధికారి, ఒక లేడీ, ఆమె ఈ రాజుని పరీక్షించాలనుకుంది. ఎందుకంటే ఆ దేశంలో కూడా ఆ షీబా దేశపు వారు కూడా ఆ యొక్క రాజును గురించి సమాచారం తెలుసుకున్నారు. ఈ సొలొమోను యొక్క జ్ఞానమును గురించి, తెలివి గురించి తెలుసుకొని ఆ దేశంలో ఉన్నటువంటి ఆమె దగ్గర మాట్లాడుతూ ఉంటే ఆమె అనుకుంటూ ఉంది, వీళ్ళందరూ అబద్ధం చెప్తూ ఉన్నారులే, అంత తెలివి అంత జ్ఞానంగా పరిపాలించే వాళ్ళు నేనెవరిని చూడలేదు, ఒకవేళ అబద్ధం చెప్తూ ఉన్నారేమో, మనం ఒకసారి పరీక్షిద్దామని చెప్పి ఆ షీబా దేశం నుంచి ఆమె వచ్చింది. ఆ షీబా దేశపు రాణి వచ్చి ఈ సొలొమోను దగ్గరికి వచ్చి ఆయన పరీక్షించాలనుకుంది తెలివిని, జ్ఞానాన్ని ఎలా పరిపాలిస్తూ ఉన్నాడు, ఈయన బాగా తెలివి గలవాడని చెప్తూ ఉన్నారు, బాగా జ్ఞానము గలవాళ్ళని చెప్తూ ఉన్నారు, ఎంతవరకు నిజమో పరీక్షిద్దామని వచ్చి ఆమె కళ్ళారా చూసిందనమాట. ఆయన చెప్పే మాటలు, ఆయన చేసే ఒక సమస్యకు పరిష్కారము, ఆయన న్యాయము తీర్చటము, ఇట్లా అన్నీ కళ్ళారా చూసినప్పుడు ఆమె మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఏంటంటే, చాలామంది నాకు చెప్పారయ్యా మా దేశంలో ఇదిగో సొలొమోను అనే ఒక రాజున్నాడు, ఆయన తెలివిగలవాడు, ఆయన ఏదైనా సమస్యను చాలా సులభంగా పరిష్కరించగలుగుతాడు, న్యాయము చక్కగా తీర్చగలుగుతాడు, ఆ ప్రజలందరినీ చక్కగా పరిపాలిస్తూ ఉన్నాడని చెప్పారు. కానీ నేను నమ్మలేదు. ఇదిగో కళ్ళారా ఇప్పుడు నేను చూస్తూ ఉన్నాను. అయితే ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, వాళ్ళు నీ గురించి చాలా తక్కువగా నాకు చెప్పారు, నీ గురించి తెలుసుకోవాల్సింది, నీ గురించి చెప్పాల్సింది చాలా ఎక్కువగా ఉంది. అంటే ఇజ్రాయేలీలు మీద ఉన్నటువంటి రాజులలో సొలొమోనికి ముందు సొలొమోను అంత జ్ఞానము కలిగిన వ్యక్తి లేడంట. సొలొమోను తర్వాత సొలొమోను అంత జ్ఞానము కలిగిన వారు ఎవరు లేరంట. అంటే అంత జ్ఞానము, అంత తెలివిని దేవుడు అనుగ్రహించాడు. మనకి కావాల్సినటువంటి బుద్ధి, జ్ఞానము, వివేకము, తెలివి ఆయన వశము, అది ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన అనంత జ్ఞానము కలిగిన దేవుడు కనుక ఆ బుద్ధిని, జ్ఞానాన్ని, తెలివిని మనకు అనుగ్రహించగలిగిన పరిస్థితి, అంటే అనుగ్రహించగలిగిన స్థాయిలో ఆయన ఉన్నాడు కనుక ఆయన మనకి చేస్తున్నాడు వాగ్దానం, కొత్త సంగతులను సైతము, మరుగైన సంగతులను సైతము నేను ఇక మీదట నీకు తెలియజేస్తాను. ఇంతకు ముందులాగా ఒక తెలివి తక్కువ వాడిలాగాను, ఒక చిన్న సమస్యను పరిష్కరించుకోలేని వాడిలాగాను నువ్వు ఉండకుండా, ఒక గొప్ప స్థానంలో, ఒక రహస్యాలను సైతము ఛేదించే స్థానంలో, ఇంతకుముందు ఎవరు కనిపెట్టని ఒక కొత్త సంగతులను కనిపెట్టేటువంటి స్థానంలో ప్రజలందరూ కూడా నీ యొక్క తెలివిని చూసి ఇది దేవుని ద్వారా మాత్రమే సాధ్యము, ఇది దేవుని ద్వారా మాత్రమే సాధ్యమని తెలుసుకునేలాగున, ఈ జ్ఞానానికి మూలము దేవుడే, ఇంత జ్ఞానం ఇతనికి దేవుడి ద్వారానే పొందుకున్నారని తెలుసుకునేలాగున ఆయన మన జీవితంలో చేయబోతూ ఉన్నాడు. మరుగైన సంగతులను సైతం ఆయన మన ద్వారా బయటికి తెలియజేయబోతూ ఉన్నాడు. అంత గొప్ప తెలివిని, అంత గొప్ప జ్ఞానాన్ని ఆయన మనకి అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఆమేన్.